ఈ ఇందులో నుంచి ఇందులోకి ఉందా అండి? మీరు ఏ ఏ లైన్స్ ఐడెంటిఫై చేయండి.
ఓకే.
రోడ్ కటింగ్ ప్రాబ్లం ఉంటే ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి చేయించుదాము. ప్రశాంత్ ఇది చూడు, ఇది స్ట్రాంగ్ వాటర్ డ్రైను, ఇన్నిగానం నీళ్ళు ఉన్నాయి, డీసిల్టింగ్ కాలేదు.
రీసెంట్గా అప్పుడు Doctor's Colony లో చేయించాం మ్యామ్ బకెట్ క్లీనింగ్.
ప్రశాంతి జరగట్లే, అదైతే మనకు తెలిసింది, ఓపెన్ ఫ్యాక్ట్, మనం ఒప్పుకోవాలి. అది చూడు, డ్రైనేజ్ కలిసింది, అదే అంటున్నారు వీళ్ళు.
కానీ డ్రైనేజ్ కలిసినట్టుంది మ్యామ్ ఇందులో.
కనెక్షన్స్ ఉన్నాయంట, డ్రైనేజ్ కలవలేదు. మా లైన్కి ఎక్కడ మీది ఓవర్లాప్ అవ్వలేదు. ఇండివిజువల్ ఇండివిజువల్ కనెక్షన్స్ ఉన్నాయి.
అంటే గవర్నమెంట్ నుంచి ప్రాబ్లం కాదు అది, ఇండివిజువల్ గా వాళ్ళే లైన్ అటు సైడ్ తీసుకోవాలని చెప్పి ఇందులో కలిపేసుకున్నారు కన్స్ట్రక్షన్స్ టైంలో. అది ఇప్పుడు మనకు తెలీదు, ఇప్పుడు జరిగింది కాదు, అవి పాతవి.
Okay ma'am.
ఇది ఒకటి మీ సైడ్ నుంచి. అక్కడ వచ్చేటప్పుడు చూసారా రోడ్లు ఎంత ఘోరంగా ఉన్నాయో, ప్యాచ్ వర్క్లు అయిపోయినాయి అని అనుకున్నాం మనం.
మేడం పక్క నుంచి వచ్చింటారు, తెలవదు. మనము డాక్టర్స్ కాలనీది శాంక్షన్కి పంపించాం.
అంటే మళ్ళీ రోడ్డు క్రాసింగ్ చేసి పర్మిషన్ రావాలి, ఎందుకంటే మళ్ళీ డ్రైనేజ్ కనెక్షన్ కలుపుకోవాలంటే
ఆహా, ఏం లేదు ప్రవీణ్ గారు, మీరు ఏం చేయండి అంటే ఆడ నుంచి ఆడ వరకు అన్ని లైన్స్ ఓపెన్ చేయండి, డ్రైన్ లైన్స్ ఓపెన్ చేయండి, క్యాచ్ పిట్ కవర్ ఓపెన్ చేయండి.
మీకు ఐడెంటిఫై చేస్తాము, ఐడెంటిఫై చేస్తాము. ఓకే,
ఎవరిదైనా సివేజ్ అందులో ఉంది అని అంటే వెంటనే బ్లాక్ చేసేయండి. అప్పుడు మనకు అర్థమవుతుంది అది అందుందా లేదా అని. పైప్ కనిపిస్తే మీరు బ్లాక్ చేసేయండి, అప్పుడు మనకి ఈజీగా అయిపోతుంది.
సరే మేడం. ఓకే
దాని తర్వాత వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి చెప్పి ప్రశాంతి పర్మిషన్ ఇస్తుంది, డీడీ అది తీసేసుకొని కనెక్షన్లు ఇచ్చేస్తే అయిపోతుంది.
ఓకే మేడం.
అమౌంట్ కట్టేసి
ఎందుకంటే దీనివల్ల వాటర్ ఇంటి ముందల వరదలు వచ్చినా ఏం కాదు, ఏముంది బురద నెక్స్ట్ డే కడుక్కుంటాం.
అవునవును.
సివేజ్ లిటరల్ గా ఇంట్లో అంతా చెత్త చెదరం పెండ అన్ని వస్తే, మొన్న నవరాత్రులు పండగ మండపాలు ఉన్నాయి, మండపాల చుట్టూ అదే ప్రాబ్లం ఉంది. అది మ్యాన్ మేడ్ మిస్టేకే కానీ అందరం కలిసి చేస్తేనే అవుతుంది. ఉట్టి వాళ్ళ మీద చెప్తే మనకు కూడా కాదు, మీ ఇద్దరు డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని చేయాలి అది.
Okay okay
వీళ్ళని కూడా మీరు తిరుగుతూ సార్ వాళ్ళని కూడా పిలువురి, వాళ్ళు కూడా జర
మేము మేము రెడీ కదా.
ఒకవేళ ఏదైనా బిల్డింగ్ వాళ్ళు ఏదన్నా అంటున్నారు అని అంటే మేము కూడా వస్తాం, ఉన్నాం కదా, అందరం కలిసి మాట్లాడతాం.
చెప్తారు.
Okay madam, okay, check.
మీ కాలనీలో Support.